హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు pushpa 2 trailer అయితే రిలీజ్ అయింది. దాని పరిస్థితి ఎట్లా ఉంది యూట్యూబ్లో అనే దాని గురించి మాట్లాడుకుంటే యూట్యూబ్లో మాత్రం హల్చల్ అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుష్ప 1 కంటే pushpa 2 చాలా అంటే చాలా 3 రెట్లు ఎక్కువగా వ్యూస్ గ్రాబ్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఏ మెయిన్ హీరో మూవీ ట్రైలర్ రిలీజ్ అయినా ప్లస్ వాళ్ళ సంబంధించిన అప్డేట్స్ రిలీజ్ అయినా యూట్యూబ్లో అయితే ఒక రేంజ్లో మారుమోగిపోతాయి. కానీ pushpa 2 ట్రైలర్ అయితే హిందీలో, మిగతా భాషల్లో, తెలుగులో, ఇక్కడ అన్నిట్లో రిలీజ్ అయింది కాబట్టి వాటి యొక్క వ్యూస్ వచ్చేసి 40 మిలియన్స్ అప్పుడే దాటిపోయినాయి. ఇక ఇంకా రాబోయేసారి ఇంకొంచెం ఎక్కువనే అవుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. దానికి ఏ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా first of all Pushpa 2 ట్రైలర్లో మెయిన్ వాళ్ళు చూపించింది ఏంటంటే ఎక్కువగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఎక్కువ చూపలేదు. నాకు తెలిసి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ చూపలేదు. ఈ మూవీ అంతా మన ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక స్మగ్లర్కి మధ్యన ఈగో హట్ అయితే ఏ విధంగా ఉంటుంది అనే దాని బేసిక్ మీద మూవీ అంతా ఉంటుందని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి ఆ చూపించిన ట్రైలర్ని బట్టి చూస్తే వీళ్ళిద్దరి క్యారెక్టరైజేషన్ హైలైట్ చూపించారు. ఈయన allu arjun గారి యొక్క క్యారెక్టరైజేషన్ మాత్రం హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను ఇక్కడ గుడి దగ్గర ఆ జాతర సీక్వెన్స్ చాలా బాగా అనిపించింది. అక్కడ చూపిస్తారు కొంత ఆ శారీ కట్టుకొని ఆ శారీని ఇట్లా ఊపుతా ఉన్నప్పుడు ఆ గూస్ బంప్స్ వచ్చేటువంటి మ్యూజిక్ అయితే బీజిఎమ్స్ భలే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అంటాడు, షర్ట్ పైన ఫైర్ అంటుకున్నప్పుడు ఆ ఫైర్తోని లైటర్ వెలిగించుకునే సీన్ చూపించినప్పుడు చాలా అంటే వైల్డ్గా అనిపించింది. అదే డైలాగ్ కూడా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటుగా ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అనేటువంటి వైల్డ్గానే నిజంగానే వైల్డ్గానే అనిపించింది. ఇక హిందీలో కూడా చాలామంది రివ్యూవర్స్ ఇక చాలా రకంగా చెప్తున్నారు. కొన్ని వందల కోట్లు, 1500 కోట్లు, 1600 కోట్లు. కానీ ఏది ఏమైనప్పటికీ డిసెంబర్ 5న అయితే మాత్రం రిలీజ్ అవుతుంది. ప్లస్ ఈ సినిమా ఇంకొక అప్డేట్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. 3 గంటల పైన, మామూలుగా ప్రతి సినిమా 2.5 గంటలు 2.75 ఆ మధ్యన ఉండేటువంటి సినిమాని ఇప్పుడు 3 గంటల పైన, అంటే 3 గంటల 10 నిమిషాలు కానీ ఇట్లా 3 గంటల పైన 3:05 కానీ ఇట్లా ఉండొచ్చు. ఈ అప్డేట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి డిసెంబర్ 5న అయితే అర్ధరాత్రి నుంచి థియేటర్లలో రిలీజ్ అయితే ఇంకా అప్పుడు ఉంటుంది సినిమా చూడాలి. కాకపోతే ఇది నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ అని చెప్పుకోవచ్చు. నిన్న వచ్చినటువంటి ట్రైలర్ వ్యూస్ని బట్టి కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చూసుకుంటే చాలా బాగా అనిపించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ టెంపుల్ సీక్వెన్స్లో అమ్మవారి లాగా వచ్చి శారీ తిప్పడం అదొక రకంగా అనుకుంటే, నెక్స్ట్ ఇంకోటి ఉంది, శ్రీలీల సెకండ్ సాంగ్ మధ్యలో శ్రీలీలని కొంచెం గట్టిగా చూపించారు. అదే సినిమా హీరో చనిపోయాడు, పుష్ప చనిపోయాడు అనుకున్నప్పుడు కాదు బ్రతికే ఉన్నాడు అని చెప్పేటువంటి సీన్ ఆ జాతరలో వస్తాడు, అది అక్కడ కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక rashmika సాంగ్స్ గురించి వాటి గురించి మనం పుష్ప 1లో చూసాం. ఇక పుష్ప 2లో అందరు మిక్స్ అయి ఉన్నారు కాబట్టి శ్రీలీల కూడా డ్యాన్స్ కానీ, అంటే allu arjunతో పోటీ పెట్టుకుంటే కాదులే కానీ allu arjun మంచి డ్యాన్సరు, ప్లస్ ఆయన యాక్టింగ్ ఈ సినిమాలో మాత్రం ఇంకొక 20 years చెప్పుకునేటట్టు ఉంటుందేమో అనిపిస్తుంది. ఆ వైల్డ్ క్యారెక్టర్, వాళ్ళిద్దరి మధ్యన ఈగో హట్ అయితే ఏ విధంగా ఉంది అనే దాని గురించి అయితే నిన్న ట్రైలర్లో బాగా కనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని సీన్స్ బట్టి మనం బేస్ చేసుకుంటే ఆ మంట రావడం కానీ, ప్లస్ ఇంకొకటి అక్కడ ఒక చిన్న బిట్ కనిపించింది, హీరోయిన్ కాలు పట్టుకోవడం, ప్లస్ ఇక్కడ శ్రీకృష్ణుడు సత్యభామ కాళ్ళు పట్టుకోవడం, ఈ యొక్క కొంచెం అది కనిపించింది నాకైతే. కొంచెం ఆ కాళ్ళు పట్టుకునే అప్పుడు, ఆ కాళ్ళు పట్టుకున్నప్పుడు నాకెందుకో శ్రీకృష్ణుడు పట్టుకున్నాడు అక్కడ, ఇక్కడ భారతంలోంచి తీసుకున్నారు అన్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే అట్లే ఉంది సత్యభామ శ్రీకృష్ణుడికి ప్లస్ హీరోయిన్కి హీరోకి మధ్యలో ఆ సీక్వెన్స్ జరుగుతున్నట్టు కనిపించింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ సినిమాలో ఎక్కువగా క్యారెక్టరైజేషన్ చూపించారు తప్ప ఫేస్ మీద కానీ ఎక్కడ కానీ ప్లస్ ఎక్కడ చూసినా కానీ మాస్ హెవీగా కనిపించింది. ప్లస్ అట్లాగే ఇది మాస్ ప్లస్ పుష్ప 1లో ఓన్లీ మాసే కనిపించింది నాకు తెలిసి. పుష్ప 2లో ఎట్లుంటుందంటే మాస్ ప్లస్ క్లాస్ రెండు కలిసి ఉన్నాయనిపిస్తుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ లెవెల్లో వెళ్ళిపోయింది కాబట్టి మాస్ క్లాస్ రెండు కలిసే ఉన్నాయన్నట్లుగా అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు. ఇక నాకు తెలిసినంత వరకు ఈసారి అయితే మాత్రం